Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
ఒక మనిషిని మనిషిగా చూడని రోజులవి. దళిత కులాలకు చెందిన పిల్లలు చదువుకోవడానికి బడిలోకి రానివ్వని రోజులవి. నిలబడితే తప్పు, కూర్చుంటే తప్పు, గుడిలోకి వెళితే తప్పు, ముట్టుకుంటే తప్పు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో దుర్భరమైన పరిస్థితులు రాజ్యమేలుతున్న చీకటి రోజులవి. దళితులంటే మనుషులు కాదని, అంటరాని వారని, వారిని ముట్టుకుంటే మైలు పడిపోతామంటూ బహిరంగంగా అవమానించబడ్డ దారుణమైన రోజులవి. అదిగో అప్పుడే అణగారిన ప్రజల తరపున నేనున్నానంటూ వచ్చాడో వీరుడు. ఆయనే దళిత ఆత్మగౌరవ ప్రతీక డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆర్థికవేత్తగా, రాజకీయ నాయకుడిగా, సంఘ సంస్కర్తగా, న్యాయవాదిగా, రాజ్యాంగ నిర్మాతగా, ఇక వీటన్నిటికీ మించి గొప్ప భారత భాగ్య విధాతగా, విశ్వ వైతాళికుడిగా ఎదిగారు అంబేద్కర్. దళితులు, గిరిజనులు, మహిళలు, అట్టడుగు వర్గాల ప్రజల అభ్యున్నతికి అవిశ్రాంత కృషి చేశారు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. ఇంతేకాకుండా అన్ని వర్గాల ప్రజలకు అందాల్సిన హక్కులు, విద్యా సమాన హక్కులు ఖచ్చితంగా ఉండాల్సిందే అంటూ పట్టుబట్టి మరీ ఇవన్నీ సాధించి ఇచ్చిన మహనీయుడు. మరీ ముఖ్యంగా మహిళల హక్కుల కోసం ఏకంగా కేంద్ర మంత్రి పదవినే వదులుకున్నారు అంబేద్కర్. చదువుల కోసం విదేశాలకు వెళ్లిన క్రమంలో ఆయన కుమారులు ఒకరి తర్వాత ఒకరు పిట్టల్లా రాలుతున్నా నా కుటుంబం కన్నా నా దేశ ప్రజల ప్రయోజనాలే ముఖ్యమని భావించిన మహోన్నతమైన మనిషి మన అంబేద్కర్. ఇలా అంటరాని వాడిగా గుర్తించబడిన స్థాయి నుంచి ఏకంగా కోట్ల మంది హృదయాల్లో చెరగని సంతకాన్ని చేశారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అది పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగు. చీకట్లో మగ్గుతున్న అణగారిన ప్రజల బతుకుల్లో వెలుగులు నింపేందుకు అదిగో అప్పుడే జన్మించారు డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. సెంట్రల్ ప్రావిన్స్లోని సైనిక స్థావరమైన మౌ అనే గ్రామంలో అప్పటి మధ్యప్రదేశ్లో రామ్జీ మలోజీ సాక్వాల్, భీమాబాయ్ దంపతులకు చివరి సంతానంగా జన్మించారాయన. ఆయన అసలు పేరు భీమారావు రంజీ అంబావడేకర్. పుట్టిన పద్నాలుగు మంది పుట్టినవాళ్లు పుట్టినట్టే చనిపోగా చివరికి ఇద్దరు అక్కలు, ఇద్దరు అన్నలు మాత్రమే మిగిలారు. అయితే ఇతని వంశీకులు అంతా మహార్ అనే దళిత కులానికి చెందిన వాళ్లు కావడం విశేషం. అతని తండ్రి బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో సుబేదారుగా పనిచేశారు. అంబేద్కర్ ఆరేళ్ల వయసులోనే అతని తల్లి భీమాబాయి మరణించారు. తల్లిదండ్రులు మహార్ కులానికి చెందిన వాళ్లు కావడంతో వీరిని అంటరాని వారిగా చూసేవారు. అందరి పిల్లలతో పాటు కలిసి తిరగడం, మాట్లాడడం ఉండేది కాదు. చదువుకోవడానికి కూడా వీలులేని పరిస్థితి. ఒకవేళ బడికి వెళ్ళినా అంటరాని వాడని ఓ మూలన కూర్చోబెట్టి అవమానించిన పరిస్థితులను చూసిన అంబేద్కర్ తట్టుకోలేకపోయాడు. కొన్ని సందర్భాల్లో అయితే ఆయన అంటరాని వాడని అగ్రకులాల పిల్లలతో మాట్లాడకుండా అడ్డు నిలిచిన పరిస్థితులు ఉండేవి. ఇలా ఎన్నో అవమానాలు, మరెన్నో దుర్భరమైన పరిస్థితులను కల్లారా చూసిన ఆయన చిన్ని మనసు ఎంతో గాయపడింది. అలా ఎన్నో అవమానాలు భరిస్తూ బరోడా మహారాజు షాయాజీరావు గైక్వాడ్ సహకారంతో అంబేద్కర్ పంతొమ్మిది వందల పన్నెండులో బిఏ పరీక్షల్లో ఉత్తీర్ణుడయ్యాడు. ఇక వెంటనే బరోడా సంస్థానంలో ఉద్యోగంలో చేరారు అంబేద్కర్. కానీ ఆయనకు ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లాలని అనుకున్నారు. కానీ చేతిలో చిల్లి గవ్వలేదు. పైగా ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా అంతంతే ఉండటంతో అతనికి ఏం చేయాలో అర్థం కాక ఇదే విషయాన్ని బరోడా మహారాజు షాయాజీరావు గైక్వాడ్కు వివరించారు. దానికి ఆయన ఓ షరతు విధించాడు. చదువు పూర్తయిన తర్వాత పదేళ్ల పాటు సంస్థానంలో పనిచేయాలని కోరారు. దీనికి అంబేద్కర్ కూడా అంగీకరించారు. ఇక బరోడా మహారాజు సహకారంతో అంబేద్కర్ కొలంబియా విశ్వవిద్యాలయంలో చేరారు. పంతొమ్మిది వందల పదిహేనులో ఎంఏ, పంతొమ్మిది వందల పదహారులో పిహెచ్డి పూర్తి చేసి తిరిగి మళ్లీ ఇండియాకొచ్చి బరోడా సంస్థానంలో ఉద్యోగిగా చేరారు. ఇక ఇంతటి చదువులు పూర్తి చేసిన అంబేద్కర్ని ఎందరో మెచ్చుకున్నారు. అయితే ముప్పై రెండు సంవత్సరాల వయసులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బారెట్ల కొలంబియా విశ్వవిద్యాలయం నుండి పిహెచ్డి, లండన్ విశ్వవిద్యాలయం నుండి డిఎస్సి పట్టాలను పొందారు. అలా కొన్నాళ్ల తర్వాత అంబేద్కర్ దళితులు ఎదుర్కొంటున్న సమస్యలపై గలం విప్పడమే కాకుండా అనేక పత్రికలు ప్రారంభించి వారి సమస్యలను బయటి ప్రపంచానికి తెలిసొచ్చేలా చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో మహాద్లో దళిత జాతుల మహాసభ జరిగింది. ఈ సభకు మహారాష్ట్ర, గుజరాత్ల నుండి వేలాదిగా ప్రజలు తరలివచ్చారు. మహాద్ చెరువులోని నీటిని తాగడానికి అంటరాని వారికి ప్రవేశం లేదు. దీనిపై అంబేద్కర్ నాయకత్వం వహించి వేలాది మందితో కలిసి ఎట్టకేలకు ఆ చెరువులో నీరు తాగేలా చేశారు. ఇది అప్పట్లో సంచలనంగా మారింది. ఈ ఘటనతో అంబేద్కర్ పేరు ఒక్కసారిగా మారుమోగిపోయింది. ఈ క్రమంలో దళిత, గిరిజన, మహిళా హక్కుల కోసం సామాజిక, సాంస్కృతిక ఉద్యమాలు చేశారు. కొన్నాళ్ల తర్వాత నూతన రాజ్యాంగ సంస్కరణల కోసం సైమన్ కమిషన్ ఏర్పాటైంది. ఈ కమిషన్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో భారతదేశాన్ని పర్యటించింది. ఈ పర్యటన తర్వాత ఈ కమిషన్ ఆ కమిటీ అప్పటి బ్రిటిష్ ప్రభుత్వానికి అందించిన నివేదికను చర్చించడానికి పంతొమ్మిది వందల ముప్పై, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, పంతొమ్మిది వందల ముప్పై రెండులలో రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగాయి. అంబేద్కర్ మూడు సమావేశాల్లోనూ పాల్గొన్నారు. అయితే రెండవ సమావేశంలో గాంధీ పాల్గొన్నారు. ఈ సమావేశంలో అంబేద్కర్ దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు ఇవ్వాలని పట్టుబట్టగా, అలా చేస్తే హిందూ సమాజం విచ్ఛిన్నమవుతుందని గాంధీ అడ్డు చెప్పారు. ఈ విషయంతోనే అంబేద్కర్ గాంధీతో విభేదించారు. పంతొమ్మిది వందల నలభైలో బ్రిటిష్ ప్రభుత్వం ఒక రాజ్యాంగ పరిషత్తును స్థాపించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో క్యాబినెట్ మిషన్ ప్లాన్ ద్వారా రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు జరిగాయి. ఇక తదనంతరం అనేక సభలు, సమావేశాలు జరిగాయి. అయితే రాజ్యాంగ పరిషత్ సభ్యుడిగా ఉన్న అంబేద్కర్ చాలా కృషి చేశారు. రాజ్యాంగ రచనలో ఏడుగురు సభ్యులు నియమించబడగా వీరిలో ఒకరు అమెరికా వెళ్ళిపోగా మరొకరు చనిపోయారు. కొందరు రాష్ట్ర రాజకీయాల్లో ఉండిపోగా మరికొందరు ఢిల్లీకి దూరంగా ఉండిపోయారు. దీంతో రాజ్యాంగ రచన భారం మొత్తం అంబేద్కర్ మీదే పడింది. ప్రధానంగా అంబేద్కర్ రాజ్యాంగంలో దేశ పౌరులందరికీ సమాన హక్కులు, రాజకీయాల్లో మహిళల పాత్ర ఉండాలని కోరుకున్నారు. ఇక కులాంతర వివాహాలు జరగాలని కూడా అంబేద్కర్ రాజ్యాంగంలో ప్రస్తావించారు. అయితే రాజ్యాంగ రచనలో అంబేద్కర్ చేసిన అవిశ్రాంత కృషిని అప్పటికీ ఇప్పటికీ మేధావులు మెచ్చుకుంటూనే ఉంటారు. అంబేద్కర్ ఇలా దేశానికి ఎంతో సేవలు చేసి పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున తుదిశ్వాస విడిచారు. ఆధునిక భారతదేశంలో the greatest Indian ఎవరు అనే అంశంపై Outlook magazine, C N N, I B N, the History channels ప్రతిష్టాత్మకంగా రెండు వేల పన్నెండు జూన్ నుంచి అక్టోబర్ మధ్య ఓ పోల్ను నిర్వహించాయి. మొత్తం వంద మంది అత్యుత్తమ భారతీయుల పేర్లు తీసుకుని షార్ట్ లిస్ట్ చేశారు. ఈ పోల్లో వివిధ రంగాలకు చెందిన ఇరవై ఆరు మంది ప్రఖ్యాత వ్యక్తులను జ్యూరీలో ఎంపిక చేశారు. వారిలో ది హిందూ పత్రిక మాజీ ఎడిటర్ ఎన్ రామ్, మాజీ అటార్నీ జనరల్ సోలీ సొరాబ్జీ, బాలీవుడ్ ప్రముఖ నటి షర్మిల ఠాకూర్, కామెంటేటర్ హర్ష భోగ్లే, ప్రముఖ రచయిత చేతన్ భగత్, అరుణ్ జైట్లీ, శశి తరూర్ తదితరులు ఈ పోల్లో పాల్గొన్నారు. వీళ్ల వంద మంది లిస్టును యాభై మందికి షార్ట్ లిస్ట్ చేసి ఆన్లైన్ పోల్ ద్వారా ఇరవై లక్షల మంది అభిప్రాయాలు సేకరించి రెండు వేల పన్నెండు ఆగస్టు పదకొండున బాలీవుడ్ ప్రముఖ నటుడు అమితాబ్ బచ్చన్ హోస్టుగా గాంధీ తర్వాత ఆధునిక భారతదేశంలో the greatest Indian గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు అనౌన్స్ చేయడం విశేషం. దేశ ప్రజల కోసం తన మేధా సంపత్తిని అందించడంతో ఆయన పుట్టినరోజు అంటే ఏప్రిల్ పద్నాలుగున వరల్డ్ నాలెడ్జ్గా జరుపుకుంటూ ఉన్నారు. ఇలా ఆర్థికవేత్తగా, రాజకీయ నాయకుడిగా, సంఘ సంస్కర్తగా, న్యాయవాదిగా, రాజ్యాంగ నిర్మాతగా అంబేద్కర్ ఎంతో సేవ చేశారు. మరీ ముఖ్యంగా చీకట్లో మగ్గుతున్న అణగారిన ప్రజల బతుకుల్లో వెలుగులు నింపి విప్లవ వీరుడిగా కీర్తించబడుతున్నారు మన అంబేద్కర్. అందుకేనేమో హైదరాబాద్ నడిబొడ్డున నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది తెలంగాణ ప్రభుత్వం. దేశ ప్రజల కోసం ఆయన చేసిన కృషిని ముందు తరాలకు చెప్పాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.